ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా దర్శిపట్నంలోని ప్రజాప్రతినిధులను పరిచయం చేసుకున్నదర్శిTDP అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి మరియు లక్ష్మి భర్త లలిత్ సాగర్. వివరాల్లోకి వెళ్తే దర్శి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి మరియు లక్ష్మి భర్త లలిత్ సాగర్లు దర్శి మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు మరియు దర్శి నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గృహాలకు వెళ్లి మర్యాదపూర్వకంగా కలిశారు. అలాగే మాజీ పిఎస్సిఎస్ అధ్యక్షుడు సంగా తిరుపతిరావు గృహంకు మరియు ఎంపీటీసీ 19వ వార్డు సభ్యులు దారం సుబ్బారావు గృహంకు పోయి దర్శి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లక్ష్మి మరియు లక్ష్మి భర్త లలిత్ సాగర్ మర్యాదపూర్వకంగా కలిసి తమ గెలుపుకు కృషి చేయమని అభ్యర్థించారు. అనంతరం సంగా తిరుపతిరావు దంపతులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లక్ష్మి, ఆమె భర్త లలిత్ సాగర్ కు, అలాగే నారపుశెట్టి పిచ్చయ్య, ప్రముఖ కాంట్రాక్టర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు కలవకొలను శేఖర్ పంతులను తిరుపతిరావు దంపతులు శాల్వా కప్పి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎప్పుడో కదా వచ్చేది, ఏం పని చెప్పాలి కానీ ఇప్పుడు కళ్ళ పిండి లేకపోయా.
మధ్యలో లాగండి సార్.
రోడ్డు కూడా అంతేగా, గరటయ్య గారు ఇద్దరు కలిసి సంతకం పెట్టారు. అద్దెకి రోడ్డు కావాలి మా కాన్స్టిట్యున్సీలో కుదిరి మొన్నటిదాకా వైబ్రేషన్. నేను మళ్ళీ అందరినీ రిక్వెస్ట్ అడిగి అందరి చేత నా సైన్ చేయించుకుని దక్షిణ కుదిరి రోడ్డు చేశాను.
ఇది అప్పుడు ఆర్డీసీ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేట్ కొత్తగా పెట్టారు.
అంతకుముందు మాకు గంటన్నర పెట్టేది.
నమస్కారం అమ్మా.
మా ఇద్దరు మా చెల్లెళ్ళు, ఇదిగో ఇద్దరు మా చెల్లెళ్ళే, ఇద్దరు
దాసేనా?
చదిరావు.